Hi friends, welcome to మన జగిత్యాల్. ఈరోజు నేను జగిత్యాల్లో ఉన్న జాబ్ వేకెన్సీ గురించి ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ఈ వీడియో ద్వారా మీ ముందుకు వచ్చాను. అయితే మన ఛానల్ని చాలామంది చూస్తున్నారు, ఇన్ఫర్మేషన్ కూడా చూసి యూటిలైజ్ చేసుకుంటున్నారు, కానీ లైక్ కానీ కామెంట్ కానీ షేర్ కానీ చేయట్లేదు. Please like and share and subscribe. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మీ ముందుకు తేవాలంటే మా ఛానల్ని సపోర్ట్ చేస్తూ కామెంట్ చేస్తూ లైక్ చేయండి. అయితే జగిత్యాల్లో స్పెక్ట్రమ్ అకాడమీలో జాబ్ వేకెన్సీ అయితే ఉండడం జరిగింది. ఈ స్పెక్ట్రమ్ అకాడమీ వచ్చేసి మనకు టవర్ సర్కిల్ నుంచి మంచినీళ్ళ బావి వెళ్ళే దారిలో ఉంటుంది. ఈ స్పెక్ట్రమ్ అకాడమీలో చాలా రకాల జాబ్స్ ఉన్నాయి. ఈ అకాడమీ వచ్చేసి నవోదయ లాంటి కోచింగ్ సెంటర్. ఇందులో హాస్టల్ కూడా అవైలబుల్గా ఉంటుంది. ఫస్ట్ మనకు జాబ్స్ వచ్చేసి Telugu, Hindi, English, maths, social and biology, ఈ విధంగా ప్రతి ఒక్క సబ్జెక్ట్లో వేకెన్సీ అయితే ఉండడం జరిగింది. ఈచ్ సబ్జెక్ట్లో two two sub two two కూడా ఉండడం జరిగింది. అయితే ఇందులో హాస్టల్ కూడా ఉందని చెప్పాను కదా, దానిలో wardens male and female, office assistant male and female, security guard, ఈ విధంగా ప్రతి ఒక్క జాబ్ అనేది ఈ స్పెక్ట్రమ్ అకాడమీలో అవైలబుల్గా ఉంది. పైన ఉన్న నెంబర్కి కాల్ చేసి మీరు పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకోగలరు. ఇరవై మూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు రోజున ఇంటర్వ్యూ ఉన్నట్టు మనకు తెలిసింది. పూర్తి సమాచారం కోసం పైన ఉన్న నెంబర్కి కాల్ చేయగలరు. Thank you friends. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోలు మీ ముందుకు తేవడానికి మేము ట్రై చేస్తాము, కానీ మా కోసం, మా ఛానల్ కోసం please like and share and comment. ఈ విధంగా చేస్తేనే మాకు కూడా కొంచెం ఉత్సాహంగా ఉండి మేము వీడియోస్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాము.